ఓం శ్రీ రామచంద్రాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతపు కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పెదపూడి మండలంలో ఉన్న gollala mamidada, దీన్నే జి మామిడాడ అని కూడా అంటారు. ఈ ఊరిలో ఉన్నటువంటి కోదండరామాలయాన్ని అలాగే సూర్య దేవాలయాన్ని సందర్శిద్దాం. gollala mamidada, జిఓఎల్ఎల్ఏఎల్ఏ మామిడాడ, ఎంఏఎంఐడిఏ మామిడాడ లేదా జి మామిడాడ. ఇది మండల కేంద్రమైనటువంటి పెదపూడి నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి దగ్గర పట్టణము అంటే రామచంద్రాపురం. అక్కడికి ఇది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెదపూడి మండలంలోని ఈ ఊరు ఒక పట్టణం లాంటిదే నిజానికి. అసలు మండల కేంద్రంగా ఉండవలసిన అర్హతలున్నాయి ఈ గొల్లల మామిడాడకి. అయితే అక్కడ పోలీస్ స్టేషన్ ఆ ఊళ్ళో లేదు కాబట్టి పోలీస్ స్టేషన్ ఎక్కడుందో అక్కడ మండల హెడ్ క్వార్టర్స్ని ఏర్పాటు చేశారు. gollala mamidada అనే ఈ ఊరిలో ప్రతి వీధిలోనూ ఒక గుడో లేదా భజన మందిరమో ఉంటాయి. అయితే ఈ అన్నింటిలోనూ సూర్యదేవాలయము, రామాలయము ఈ రెండూ బాగా ప్రసిద్ధిగాంచాయి. ముందు సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ సూర్యనారాయణ స్వామి ఆలయము కాకినాడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి రాజమహేంద్రవరానికి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అమలాపురానికి కోటిపల్లి మించి వెళితే అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. gollala mamidada పెదపూడి మండలం, ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో తుల్యభాగ నది ఒడ్డున గత వంద సంవత్సరాలుగా బాగా తెలిసిన పుణ్యక్షేత్రం. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రసిద్ధ పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్ అంతటా గొల్లల మామిడాడను గోపురాల మామిడాడ అని పిలుస్తూ ఉంటారు. గోపురాల మామిడాడ అంటే అదేమిటి, గొల్లల అంటున్నారు, మళ్ళీ గోపురాల మామిడాడ ఏమిటి? ఏం లేదండి, ఊరి నిండా సందుకో గుడి, భజన మందిరం ఉందాయి కాబట్టి అక్కడ గోపురాలు ఉంటాయి కదా. మరి అలా అనేక గోపురాలు ఉన్నాయి కాబట్టి దీన్ని గోపురాల మామిడాడ అని అన్నారు. రండి, ఇప్పుడు సుప్రసిద్ధమైనటువంటి అత్యంత సుందరమైన శిల్పకళ కలిగినటువంటి కోదండరామ దేవాలయాన్ని సందర్శిద్దాం. కోదండరామ దేవాలయానికి రెండు గోపురాలు ఉన్నాయి.
ఒకటి పెద్ద గోపురము, రెండవది చిన్న గోపురం. పెద్ద గోపురంలో పదమూడు అంతస్తులు ఉన్నాయి. ఇక చిన్న గోపురంలో ఎనిమిది అంతస్తులు ఉన్నాయి. తూర్పు దిక్కున గోపురం రెండు వందల అడుగుల ఎత్తు కలిగి రామాయణంలోని ముఖ్య ఘట్టాలను అందమైన శిల్పాల ద్వారా నిక్షిప్తం చేశారు. అందమైన శిల్పాల ద్వారా అని ఒక్క మాటలో చెప్పేస్తే సరిపోదండి. మీరు జాగ్రత్తగా చూడండి, ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోలో చూసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూడండి, ఎంత అందంగా ఉంటాయో. కళ్ళు చూపులు మరల్చుకోలేరు, అంత అందంగా చెక్కారు. నిజంగా ఆ శిల్పులకు మనము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. గోపురంలోని పదమూడవ అంతస్తు నుంచి చూస్తే కాకినాడలోని ఎన్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ ట్యాంకులు కనిపిస్తాయి. ఇక పశ్చిమ దిక్కు గోపురం నూట అరవై అడుగుల ఎత్తు కలిగి ఉంది. ఆహా! ఈ గోపురాలకు తోడు రామాలయంలో అద్దాల మందిరం మరొక ఆకర్షణ. మొదటి అంతస్తులో రామ పట్టాభిషేక అనంతరం తనకు రావణవధకై సహాయపడిన వానరవీరులకు సుగ్రీవాదులకు సత్కారము చేయు సమయాన ఆంజనేయునకు రత్నాలహారమును బహుకరించగా అందులోని రత్నములలో రామనామమును ఆంజనేయుడు వెదుకుకొను ఘట్టమును శిల్పులు చిత్రీకరించిన దృశ్యము అద్దాల మేడలో అతి రమ్యముగా పొందుపరచారు. మరొక విశేషమైన ఆకర్షణ ఏంటంటే గాజు అరలలో అమర్చినటువంటి సీతారామ విగ్రహాలు, సింహాసనము, వీటిని అద్దాల ద్వారా చూస్తే సీతారాములు ఉయ్యాల ఊగుతున్నట్లుగా, ఇంకా సింహాసనంలో కూర్చున్నట్లుగా కనిపిస్తుంది. ఓహోహోహోహోహో, అది అంత గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారు ఆనాటి శిల్పులు, వారికి మార్గదర్శనం చేసినటువంటి మేధావులు. వారందరికీ కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ దృశ్యాన్ని మనం అందరం చూడాలి. ఈ వీడియోను మీరు అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూసి రామ దర్శనం, రామాయణ దర్శనం చేసుకోండి. ఇలా గోపురాలు ఒక పక్క, రామాయణమంతా ఒక పక్క, అలాగే రామాయణంతో పాటు భాగవత భారతాలు కూడా చెక్కబడి ఉన్నాయి కాబట్టి భద్రాచలం తరువాత శ్రీరామనవమిని ఇక్కడ అత్యంత వైభవంగా జరుపుతారు. స్వయంగా జిల్లా కలెక్టర్ గారే వచ్చి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు మిగతావి సమర్పించడం జరుగుతుంది.
అలాగే రథసప్తమి సందర్భంగా కూడా ఈ సూర్య దేవాలయంలో అక్కడ దాన్ని దర్శించుకొని జాతర తిరునాళ్ళు జరుగుతాయి. ఇలా ఈ gollala mamidada లేదా గోపురాల మామిడాడలో ప్రతి సంవత్సరం రెండు తిరునాళ్ళు జరుగుతాయి. వాటినన్నింటినీ మీరు చూడాలి ప్రత్యక్షంగాను, అలాగే ఈ వీడియోల రూపంలోనూ. మీరు చూడడమే కాదు, ఈ వీడియోని పంపించడం ద్వారా మీ బంధువులకు కూడా ఈ రెండు ఆలయాల దర్శనం చేయించండి, వారికి కూడా ఆనందాన్ని అందించండి. ఈ gollala mamidada గ్రామానికి మూడు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. రోడ్డు మార్గము, రైలు మార్గము, విమాన మార్గము. కాబట్టి దీనిని తప్పకుండా సందర్శించుకోండి. వెళ్ళే వరకు ఈ వీడియోని మీరు మర్చిపోకుండా మీ ముఖ్యమైనటువంటి వీడియో ప్లేలిస్ట్లో పెట్టుకొని చూస్తూ ఉండండి. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మరొక ఆలయ దర్శనంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.